ఫ్రెండ్స్, ఒకప్పుడు నాటో దేశాలలో అమెరికా అగ్రపాత్ర పోషించేది. అంటే నిజానికి అమెరికా ఏం చెప్తే అది నాటో దేశాలు జస్ట్ ఒక ఫోన్ కాల్ తేడాతో చేసేసేవి. ఇరాన్, ఇరాక్ ఇంకా రకరకాల యుద్ధాలకు సంబంధించి కానీ, లేదంటే నాటో దేశాల్లో భాగంగా ఉన్న దేశాలు కానీ, ఎవ్వరైనా సరే అమెరికా మాట వినాల్సిందే, తూచా తప్పకుండా పాటించాల్సిందే. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా తారుమారైపోయాయి. ట్రంప్ తన గొయ్యి తనే తీసుకున్నాడు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అదే పరిస్థితి ఇప్పుడు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ట్రంప్ భారత్ పైన యాభై శాతం టారిఫ్ వేయటమే కాదు, ప్రపంచ దేశాల్లో నాటో సభ్యంతో ఉన్న దేశాలని కూడా ఒక తీర్మానం బిల్ అంటే ఒక బిల్ని ప్రమోట్ చేయడం జరిగింది. దానిలో దాదాపుగా ఓట్ పరంగా చూసుకున్నట్టయితే నాటో దేశాలలో ఇరవై ఒక్క దేశాలు అసలు పూర్తిగా ఆ ఓటింగ్ ప్రక్రియ నుంచి వాకౌట్ చేసేసాయి. మిగిలిన తొమ్మిది దేశాలు మటుకు మాత్రం చూసినట్టయితే ట్రంప్ని, ట్రంప్ విధానాల్ని, అమెరికా చేస్తున్న విషయాలను పూర్తిగా ఖండించాయి. అసలు ఏంటి విషయం అనేది కనుక తెలుసుకునే ముందు జస్ట్ మా వీడియోకి ఒక్క లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఎన్నో ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ని మీ ముందుకు తీసుకొస్తాం. అయితే విషయాల్లోకి వెళ్ళినట్టయితే నాటోలో మొత్తం ముప్పై రెండు దేశాలు సభ్యత్వంగా ఉన్నాయి. దానిలో అమెరికా దేశం చాలా స్పెషల్ దేశం. ఎందుకంటే అమెరికా ఏం చెప్పినప్పటికీ కూడా నాటో దేశాలు తూచా తప్పకుండా పాటిస్తాయి. ఇక అమెరికా తర్వాత ముఖ్యంగా చెప్పాలి అంటే ఫ్రాన్స్ కానీ, జర్మనీ కానీ ఇటువంటి దేశాలు చాలా పెద్ద పాత్ర పోషిస్తాయి అన్నమాట. అయితే ఇప్పుడు మ-, ఈ ట్రంప్ వచ్చేసరికి భారత్ పైన యాభై శాతం టారిఫ్ విధించాడు కదా. ఇదే క్రమంలో భారత్ పైన మిగతా ప్రపంచ దేశాలు, ముఖ్యంగా నాటో దేశాలు కూడా భారత్ పైన యాభై శాతం టారిఫ్ విధించాలి అని చెప్పేసరికి ఒక తీర్మానం అయితే బిల్ని అంటే ఒక బిల్ని అయితే పాస్ చేయడం జరిగింది. అయితే అది కాస్త పూర్తిగా తనకే అంటే ట్రంప్కే రివర్స్ అయిపోయింది. ఎందుకనంటే ప్రపంచ దేశాల ముందు ఇప్పుడు భారత్ అగ్రస్థానంలో ఉంది. అందుకని ఇప్పుడు ట్రంప్ని పూర్తిగా నాటో దేశాలు వ్యతిరేకించాయి. మీరు చేస్తున్న పనులు, భారత్కు వ్యతిరేకంగా తీసుకుంటున్న నిర్ణయాలు పూర్తిగా తప్పు అంటూ ఖండించాయి. ఎందుకంటే భారతదేశం ఇప్పుడు మొత్తం ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థకు ఒక స్టెబుల్ పాయింట్ తీసుకొచ్చే ఒక కంట్రీ అని చెప్పడం జరిగింది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే భారత్ ఐకమత్యంగా తన జీడిపిని సంవత్సరం సంవత్సరం పొడిగించుకుంటూ వెళ్ళడమే, అంటే పెంచుకుంటూ వెళ్ళటమే. అంతేకాకుండా యూత్ కానీ, లేకపోతే ఎంప్లాయ్మెంట్ పరంగా కానీ, డిఫెన్స్ పరంగా కానీ, టెక్నాలజీ పరంగా కానీ ఇవన్నీ పక్కన పెట్టేస్తే ప్రపంచ దేశాలతో భారత్కు ఉన్న రిలేషన్ కానీ వీటన్నిటిని చూస్తే అమెరికా కన్నా వెయ్యి రెట్లు ఇప్పుడు మంచి స్థానంలో ఉంది అంటూ నాటో దేశాలు చెప్పకనే చెప్తున్నాయి. అంతేకాకుండా డెమోక్రటిక్ రూల్స్కి సంబంధించి కానీ, ఇంకా వివిధ రంగాలలో భారత్ ఎక్కడా కూడా తమ బేసిక్స్‌ని, తమ మూలాలని వదులుకోకుండా ప్రపంచ దేశాలతో పనిచేస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ట్రంప్‌కి నాటో దేశాలు ఎందుకు ఎదురు తిరిగాయి అంటే, భారత్‌తో నాటో దేశాల్లో ప్రధాన దేశాలైన స్పెయిన్ కానీ, అలాగే జర్మన్ కానీ, ఫ్రాన్స్ కానీ, ఈ దేశాలన్నీ కూడా చాలా అద్భుతమైన ఒక పటిష్టమైన రిలేషన్‌షిప్‌ని ఏర్పాటు చేసుకుంటున్నాయి. కారణం ఏంటంటే, ఇప్పటికే భారత్ రష్యాతోనూ, చైనాతోనూ అత్యద్భుతమైన డీల్స్‌ని పెట్టుకుంది. ముఖ్యంగా చమురు, ఇంధనం, అలాగే డిఫెన్స్‌కి సంబంధించిన ఎన్నో రకాల డీల్స్‌ని ఏర్పాటు చేసుకుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ డీల్స్‌ని ఏర్పాటు చేసుకుంది కేవలం భారత్ స్వలాభం కోసమో లేకపోతే చైనా స్వలాభం కోసమో కాదు. నిజానికి రష్యాతో కలిసి ఇప్పుడు మన భారత్ ఒక సీక్రెట్ మిషన్ అయితే ప్రారంభించబోతోంది. ఒకవేళ గనక అది సక్సెస్ అయింది అంటే మాత్రం ప్రపంచ దేశాలకి, ముఖ్యంగా యూరోపియన్ దేశాలకి కూడా చమురును చాలా తక్కువ రేటుకి భారత్ అందజేసే ఒక అద్భుతమైన ఒక మహాకార్యం అని చెప్పొచ్చు. అంతేకాకుండా గతంలో ట్రంప్ వ్యవహారాలన్నీ కూడా ఇట్లానే తామరాకు మీద నీటి బొట్టులాగా ఉన్నాయి. ఒకసారి ఒక దేశానికి ఒక టారిఫ్ విధిస్తే దానికి సంబంధించి అస్సలంటే అస్సలు క్లారిటీ లేని, అసలు స్పష్టత లేని కారణాలు చెప్పటం, దానికి తోడు సెల్ఫ్ పర్ సెల్ఫ్‌గా ఉన్న పర్సనల్ గ్రడ్జెస్‌ని దేశాల మీద పెట్టటము, అసలు అ- అస్సలంటే అస్సలు గ్రోత్ కూడా పడిపోవడం. అంటే అమెరికాలో కూడా స్లో గ్రోత్ అనేది ఉంది. అఫ్‌కోర్స్ జీడీపీ పరంగా హై పొజిషన్‌లోనే ఉంది. కానీ గ్రోత్ పరంగా చూస్తే మన భారత్ తర్వాతే ఏ దేశమైనా వస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు రష్యా సపోర్ట్ మన భారతదేశానికి ఉండడంతో పాటుగా రష్యా, ఆఫ్రికా, చైనా లాంటి సూపర్ పవర్ అంటే పెద్ద దేశాలు వాళ్ళకి వాళ్ళు ఓన్‌గా ఒక కరెన్సీని ఏర్పాటు చేసుకోవాలన్న ఆలోచన ధోరణి రావడంతో యూరోపియన్ నేషన్స్ పూర్తిగా ఇప్పుడు ట్రంప్‌కి ఎదురు తిరిగాయి. ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఇప్పుడు ప్రపంచం ఉంది. ముఖ్యంగా అమెరికా గురించి. అమెరికా దేశం విధించిన టారిఫ్ల కారణంగా ప్రపంచ దేశాలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాయి. దానిలో యూరోపియన్ నేషన్స్ కూడా ముందు ఉన్నాయి. అంతేకాదు, మొన్న ఫ్రాన్స్ కూడా ఏకంగా భారత్తో మిసైల్ జెట్స్కి సంబంధించి అరవై మూడు వేల కోట్ల రూపాయల డీల్ అయితే ఏర్పాటు చేసుకుంది. ఇక ఫ్రాన్స్ అయితే మొన్న హిందీలో ట్వీట్ చేసి, ఫ్రెండ్స్, ఒకప్పుడు మాత్రమే ట్రంప్ వ్యవహారం అనేది చాలా ముదురుగా ఉండేది. అంటే నాటో దేశాలన్నిటికీ కూడా హెడ్గా అమెరికా అధ్యక్షుడి పదవి చలామణి అవుతుండేది. కానీ ఇప్పుడు తెగేసి చెప్పేశాయి నాటో దేశాలన్నీ కూడా. ఇక అమెరికా పెత్తనం కానీ, అమెరికా ఏక అంటే మోనోపోలిస్టిక్ డెసిషన్స్ కానీ ఎక్కడా కూడా పనిచేయవని, ఇక్కడ అలాగ చేసుకోవటం వల్ల నాటో దేశాలకు సంబంధించి చాలా అంటే చాలా ఎక్కువగా నష్టపోతుంది నాటో దేశాలేనంటూ ఆ దానికి సంబంధించిన కొంతమంది ప్రతినిధులు అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే యూరోపియన్ నేషన్స్ ఒక్కటే ఇప్పుడు పక్కకు జరిగాయి. అటు అమెరికాకి అలాగే భారత్, రష్యా, చైనాకి ఈ మూడు దేశాలతో పాటుగా మా ఈ మూడు దేశాలతో పాటుగా నార్త్ కొరియా కానీ, బ్రెజిల్ కానీ పూర్తిగా అమెరికాకు వ్యతిరేకంగా ఉంది. మరోవైపు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అమెరికా దేశాల అమెరికాతో ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రకంగా పేచీలు ఉన్నాయన్నమాట. అంటే ఒక పక్కన టారిఫ్స్ వల్ల కానీ, మరో పక్కన యుద్ధానికి సంబంధించి కానీ ఇలాగా. ఒక పాకిస్తాన్ తప్పించి అమెరికా దేశం అంటే ఎవరికి కూడా పెద్దగా సుముఖత లేదు. దానికి తోడు భారత్ అటు రష్యాతోనూ ఇటు చైనాతోనూ చాలా స్ట్రాంగ్ రిలేషన్షిప్స్ని ఏర్పాటు చేసుకుంటుంది. ఎంతలాగా అంటే అసలు ఆల్మోస్ట్ రష్యా అండ్ భారత్ ఒక్కటే అన్నట్టుగానే వ్యవహారిక శైలి ఉంది. దాంతో ఇక ఇప్పుడు నాటో దేశాలన్నీ కూడా ఇప్పుడు గనక అమెరికాని నమ్ముకుంటే చిప్పెత్తుకోవాలి అన్న విషయం వాళ్ళకి స్పష్టంగా అర్థమయ్యి ఇది కరెక్ట్ సమయమేనని, ఇప్పుడే భారత్కు మనం మద్దతు కల్పించాలని చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఇక ఎప్పుడైతే ఓటు పరంగా అంటే ఆ బిల్ అనేది పాస్ అయినప్పుడు అందరూ దాదాపుగా ఇరవై ఒక్క మంది దాకా పైగానే వాకౌట్ చేసేసారు, అసలు ఆ ఓటింగ్ ప్రక్రియని టచ్ చేయకుండా. ఇక దాంతో పాటుగా తొమ్మిది మంది పైగా దేశాలు ఎదురు తిరిగాయి ట్రంప్ వ్యవహారంలో. మీరు భారత విషయంలో చేస్తున్నది కరెక్ట్ కాదు అని, ఇది ఎప్పటికైనా మార్చుకుని తీరాలని, లేకపోతే చాలా పెద్ద పెను విధ్వంసం జరుగుతుందని చెప్పుకొచ్చారు. ఇప్పుడు మన భారత్ అతిపెద్ద జీడిపిగా ఎదగబోతోంది. దీనిని ఎవరూ ఆపలేరు. ట్రంప్ దీనికి ఒక మాటలో చెప్పాలంటే కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశాడు. దాన్ని కాస్త మహావృక్షం, మహా ప్రస్థానంలాగా ముందుకు వెళ్ళడమే కానీ వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం కానీ ఆ ఒక ఆలోచన కూడా భారత్కి ఇప్పుడు లేదు. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది కూడా మా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. Thanks for watching.